దేవుడి పరిశుద్ధ నామానికి వందనాలు. మీ అందరికీ పునరుత్థాన శుభములు తెలియచేస్తున్నాం. శరీరధారిగా ఉన్న దినాల్లో మహారోదనతో కన్నీటితో ప్రార్థన చేసిన దేవదేవునికి వందనాలు చెల్లిస్తున్నాం. పరిశుద్ధ గ్రంథంలో చూసినట్లయితే పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రెండు రకాల ప్రజలు మనకు కనిపిస్తూ ఉంటారు. మొదటిది మనుషుల చిత్త ప్రకారంగా జన్మించిన వారు, రెండవది తండ్రి చిత్త ప్రకారంగా జన్మించిన వారు. దేవుడు ఇరువురిని ఉపయోగించుకొని తన చిత్తంను నెరవేర్చుకుంటాడు. మనుషుల చిత్త ప్రకారం జన్మించిన వారిని దేవుడు ఒక సాధనంగా వాడుకుంటాడు. తండ్రి చిత్తం ప్రకారము జన్మించిన వారిని దేవుడు తన పిల్లలుగా వాడుకుంటూ ఉంటాడు. పరిశుద్ధ గ్రంథంలో పారసీక దేశపు రాజైన కోరెషు దేవుని చిత్తంను ఆజ్ఞను నెరవేర్చుటకు ఇష్టపడెను. రెండవ దీన వృత్తాంతములు 36:23. పారసీక దేశపు రాజైన కోరెషు ఆజ్ఞాపించినదేమనగా, ఆకాశమందలి దేవుడవైన యెహోవా లోకమందున్న సకల జనములకు నా వశము చేసి యూదా దేశమందున్న యెరూషలేములో తనకు మందిరమును కట్టించమని నాకు ఆజ్ఞ ఇచ్చిన్నాడు. తాను మానవ చిత్త ప్రకారము జన్మించిన వాడైనప్పటికీ దేవుని సేవకునిగా మాట్లాడుచున్నాడు. దేవుడు తన ఉద్దేశము నెరవేర్చుటకు కోరెషును ఒక సాధనంగా వాడుకునెను. భూలోకమందు తాను చేసిన ప్రతి కార్యమునకు దేవుడు బహుమానమిచ్చెను. క్రీస్తు పూర్వము 550 నుండి 530 వరకు ఒక గొప్ప రాజుగా రాజ్యం పాలించే భాగ్యం దేవుడు తనకిచ్చెను. లూకా 6:24లో కూడా చదవండి. యెహూ గూర్చి ఒకసారి ఆలోచిద్దాం. రెండవ రాజులు 9-10 అధ్యాయులు తాను ఎలీషా ద్వారా ఇశ్రాయేలు 11వ రాజుగా అభిషేకించబడెను. క్రీస్తు పూర్వము 841 నుండి 813 వరకు 28 సంవత్సరాలు రాజుగా రాజ్యము పరిపాలించెను. యెహూ బయలు దేవతల ప్రవక్తలను నిర్మూలం చేయుటకు ఇష్టపడెను. కానీ యెహూ యెహోవా నియమించిన ధర్మశాస్త్రమును పూర్ణ హృదయంతో అనుసరించుటకు శ్రద్ధ భక్తులు లేనివాడాయను. 2 రాజులు 10:31.
కాది. ప్రభువు తన చిత్తం నెరవేర్చుటకు ఒక సాధనంగా వాడుకునెను. దేవుడు తనకు బహుమానంగా నీ కుమారులు నాలుగవ తరం వరకు ఇశ్రాయేలు రాజ్యసింహాసనం మీద ఆసీనులగుదురు అన్నాడు. దేవుని చేత ఒక సాధనంగా వాడబడెను, సంపూర్ణ బహుమానము పొందుకొనెను. మత్తయి 6:2 చదవండి. అవును, రాజుల రాజు, ప్రభువుల ప్రభువు ఈ లోక చరిత్రకు కర్త ఉన్నాడు. లోక చరిత్రను రెండుగా చేసిన హీరో అతను. ఆయనే ఈ లోక రక్షకుడు ప్రభువైన యేసుక్రీస్తు. క్రీస్తు పూర్వము, క్రీస్తు శకము అనే ఈ లోక చరిత్రను వ్రాసిన గ్రంథకర్త. అవును, భూలోక పరలోక సంగతులన్నీ ఒకే ఆజమాయిష్కి నడిపించాడు క్రీస్తు. ప్రతి మోకాళ్ళు తన ముందర వంగాలి, ఏసే ప్రభు అని ప్రతి నాలుక ఒప్పుకోవాలని ఈ లోక చరిత్రలో దేవుడు అనేకులను ఒక సాధనంగా వాడుకుంటున్నాడు. యెహోవా చేతిలో రాజు హృదయము నీటి కాల్వలు వలెయున్నది. ఆయన తన చిత్తవృత్తి చొప్పున దాన్ని త్రిప్పును. సామెత 21:2. ఈ లోక చరిత్రలో తన చిత్తము నెరవేర్చుటకు ఈ వాక్యంను బట్టి దేవుడు ఎవరినైనా వాడుకుంటాడని అర్థమవుతుంది. కానీ సంఘ చరిత్రను వ్రాయడానికి నేడు పిల్లలుగా వాడుకుంటాడు, కానీ సాధనంగా.